అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు ప్రముఖ సాహితీవేత్త, కవి, రచయిత కొవ్వాలి లక్ష్మీ నరసింహారావు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, అద్భుతంగా పనిచేసిన కోలేటి దామోదర్ గుప్తా గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నేటి ప్రధాన వక్త, సీనియర్ పాత్రికేయులు, మా త్యాగరాయ గాన సభ శ్రేయోభిలాషి జయసూర్య గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ప్రముఖ సినీ నిర్మాత, అదేవిధంగా ట్రబుల్ షూటర్గా ఈరోజు సినీ సంఘంలో అందరికీ కూడా తల్లో నాలుకలా ఉంటున్న తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారిని కూడా వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథిగా శ్రీమతి గరిమెళ్ళ సీతాదేవి గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతూ ముందుగా నేటి ప్రధాన వక్త అయిన జయసూర్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పవిత్రమైనటువంటి త్యాగరాయస్వామి ఆలయ ప్రాంగణంలో లలిత కళా ప్రపూర్ణ కళా సుబ్బారావు గారి సంస్మృతికి ఏర్పాటు చేసినటువంటి ప్రాంగణంలో ఈరోజు ప్రాతస్మరణీయులకు మనం నివాళులర్పించేటువంటి కార్యక్రమాన్ని ప్రస్తుత అధ్యక్షులైనటువంటి జనార్దనమూర్తి గారి ఆధ్వర్యంలో ఎంతో కాలం బట్టి మనం తెలుగు సాహిత్యంలోనే కాదు తెలుగు కళారంగాల్లో విశిష్టమైనటువంటి సేవలు అందించినటువంటి రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఎంతో ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు గడించినటువంటి మహనీయుల్ని మనం గుర్తు చేసుకుంటూ వారికి నివాళి ఘటించడం అనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి ఈ కార్యక్రమానికి బహుశా ప్రపంచ సాహిత్యంలో, ప్రపంచ రంగంలోనే ఇటువంటి మహోన్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమాన్ని ఇంత సుదీర్ఘకాలం నిర్వహించడం అనేటువంటిది మన ప్రస్తుత త్యాగరాయ గాన సభ అధ్యక్షులైనటువంటి డాక్టర్ జనార్దనమూర్తి గారి కృషి ఫలితంగా జరుగుతుందని చెప్పి మనంతా భావించవలసి ఉంటుంది.
ఈనాడు కార్యక్రమంలో కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారిని మనం స్మరించుకోవాల్సి ఉందని ఉన్నది. కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారు దాదాపు వెయ్యి పైగా నవలలు రాసినటువంటి మహనీయ చరిత్ర సృష్టించినటువంటి సాహితీవేత్త. ఈ నవలలు అంటే అది బ్రిటిష్ వారి కాలంలో కోస్తాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ విలసిల్లినటువంటి సాహితీ సాహితీవేత్తలు ప్రధానంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి నాటి కాలం నుంచి కూడా ఆంగ్ల సాహిత్యాన్ని ఆధారం చేసుకుని తెలుగులో నవలలు రాయడం అనేటువంటి ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నవలా ప్రక్రియ ఇటలీ భాషలో అంటే నవల్లి అంటారు. ఈ ప్రాచీన ప్రాచ్య భాషల నుంచి వచ్చినటువంటి ఈ ప్రక్రియ తెలుగులో ఇంత త్వర ఇంత చక్కగా వికసించడానికి, ఇంత మహోజ్వలమైనటువంటి పరిణామం పొందడానికి కారణం మన కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారి కారణం అని చెప్పి చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే సాహితీపరంగా ఆలోచిస్తే వెయ్యి నవళ్ళంటే సామాన్యమైనటువంటి కాదు. ఇంతవరకు ప్రపంచ సాహిత్యంలోనే ఎవరూ కూడా వెయ్యి నవలలు రాసినటువంటి సాహితీవేత్తను మనం చూడలేము. అందులో వైవిధ్యమైన నవళ్ళు, ఆ రోజుల్లో స్త్రీల యొక్క సమస్యలు, స్త్రీలకి విద్య లేదు, బాల్య వివాహాలు, ఏ రకమైనటువంటి ఉపాధి లేదు, పురుషుని వెంట వెన్న వెన్నంటి ఉండడమే తప్పితే ఇంకోటి తెలియని అమాయకత్వం తప్పితే వారికి వారి జీవితాల్లో వెలుగు చూసేటువంటి అవకాశం లేనటువంటి రోజుల్లో వీరేశలింగం పంతులు గారి తర్వాత స్త్రీ జనోద్ధరణకు మన సంస్కర్తలు మహనీయులు ఎందరో మంది కృషి చేసిన సందర్భంలో పుస్తకాలు చదువుకోవడం అనేటువంటి అలవాటు స్త్రీలకు కలగడానికి, వారు విద్య నేర్చుకునేటువంటి అభిలాష కలగడానికి కారకులైనటువంటి కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారిని స్మరించుకోవడం ఈ రోజుల్లో చాలా మంచి విషయం కింద భావిస్తున్నాం. లక్ష్మీనరసింహారావు గారు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు గ్రామంలో జన్మించారు. మాది కూడా తణుకే, అందుకని నేను కూడా అది ఒక గర్వంగా భావిస్తూ ఉంటాను. తణుకు గ్రామంలో బంగా బాలగంగాధర తిలక్ వంటి మహనీయులు కూడా, తర్వాత వచన కవితలో మహనీయులు కూడా ఎంతోమంది ఉద్యమించారు. ఆ రోజులో బ్రిటిష్ వారి కాలంలో తణుకు నుంచి తణుకులో పుట్టినటువంటి లక్ష్మీనరసింహారావు గారు రాజమండ్రి చేరడం, రాజమండ్రిలో దాదాపు మూడు దశాబ్దాల పాటు ఆయన యొక్క తన జీవనయానం కొనసాగించడం జరిగింది. ఆయన రాసినటువంటి నవళ్ళు రాయాలనేటువంటి ఆ ప్రక్రియ చేపట్టాలనేటువంటి అభిప్రాయం ఆయనకి ఎందుకు కలిగిందంటే, నాటి సామాజికంగా ఉండేటువంటి పరిస్థితులు ఆయన్ని చలింపచేశాయి. ముందుగా ఏ రైలు స్టేషన్లో కొడుతున్నా, ఏ రైల్లో ఎక్కుతున్నా కూడా కొవ్వలి లక్ష్మీనరసింహారావు నవళ్ళు ఓ అసంఖ్యాకంగా కట్టలు కట్టలుగా రైళ్ళల్లో, రైలు స్టేషన్లో అమ్మకాలు జరుగుతుండేవి. ఆ రోజుల్లో విద్య లేని రోజుల్లో, పుస్తకం చదవడం రాని రోజుల్లో, చదవడమే అపురూపం అరుదైన రోజుల్లో లక్ష్మీనరసింహారావు గారు అన్ని పుస్తకాలు రాసి సామాజిక చైతన్యానికి, స్త్రీ జనోద్ధరణకి ఆయన కంకణం కట్టుకున్నారు. తొలి రోజుల్లో ఆయన అపరాధ పరిశోధక నవలలు కూడా రాశారు. దానికి భయంకర్ అనే పేరుతోటి ఆయన యొక్క నవళ్ళు వెలువరించారు. తర్వాత ఆయన రెండు రోజులకు నవల రాయడం మొదలెట్టారు. వారం రోజులకు నవల, రెండు రోజులకు నవల. ఆయన సుదీర్ఘమైనటువంటి నవలా రచయితగా కీర్తి ప్రతిష్టలు. ఎక్కడ కొవ్వలి వారి నవలలు ఎక్కడ ఎక్కడ అనేటువంటి ఎక్కువగా మహిళామణులు ఇళ్లల్లో ఆ నవలలు విపరీతంగా చదివి విద్యా విద్యాశక్తే కాకుండా తన యొక్క భావనా పటిమని పెంపొందింప చేసుకునేటువంటి శక్తిని పొంది జీవితాలకి గమ్యం నిర్దేశించుకునేటువంటి అవకాశం వచ్చేటువంటి పరిస్థితి పొందారని మనం ఉన్నతంగా భావించవచ్చు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు దాదాపు నాలుగు దశాబ్దాల పాటు అవిరళమైనటువంటి కృషి చేశారు ఈ నవలా సాహిత్యంలో. అదృష్టవశాత్తు ఆ రోజుల్లో తెలుగు సాహిత్యం అంతా కూడా మనకి ప్రింటింగ్ సౌలభ్యం కలగడం వలనే ఆయన నవళ్ళు విపరీతంగా జనబాహుల్యంలోకి చొచ్చుకుని పోయాయి. అంతకుముందు వైదిక సాహిత్యం, అంతకుముందు కావ్యాలు, పద్య కావ్యాలు, గ్రాంధిక భాషలో ఉండేటువంటి సాహిత్యం అంతా కూడా ఉండేటువంటి సాహిత్యం సామాన్య ప్రజలకు వాడుక భాషలోకి వచ్చేది కాదు. కానీ కొవ్వలి వచ్చిన తర్వాత, కొవ్వలి ప్రవేశించిన తర్వాత వాడుక భాషలో సాహిత్యాన్ని అందించేటువంటి, సామాన్యమైన భాషలో సాహిత్యాన్ని అందించేటువంటి కృషి లక్ష్మీనరసింహారావు గారు దిగ్విజయంగా చేశారు అని చెప్పి మనం చెప్పవలసి ఉంటుంది. ఆయన కేవలం సామాజిక స్పృహతో రాసిన నవలల్లో ఎంతో ఆసక్తి, ఎంతో ఆనందం కలిగించేటట్టుగా, ఎంతో ఉత్సాహం కలిగించేటట్టుగా, ఆ నవల చదవాలనిపించేటట్టుగా ఉండేవి. అందువల్ల ఆ రోజుల్లో ఆయన రాసిన నవలలో ఆ రోజుల్లో నవలని ఇటలీలో నావల్లే అంటే నావల్లే అంటే ఫ్రెష్ స్టోరీ, తాజా కథ. కథని కొంచెం పెంచి పెద్ద చేసి నవల కింద రాయడం. అమెరికాలో అయితే దాన్ని పాకెట్ థియేటర్ అనేవారు. అయితే తెలుగులో అయితే నవల కింద రూపొందింపజేశారు. జీవిత సమస్యలు, జీవిత సంఘటనలు సంఘటనలు అన్నింటినీ కూడా చక్కగా పరిశీలించి తమ యొక్క జీవన వేదనను ప్రతిబింబింపచేసి సమాజానికి మార్గం చూపించేటువంటి మహనీయుడు కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారు. ఆయన రాసిన మొదటి నవల పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పల్లెపడుచున్న నవలతోటి ప్రారంభించారు. తర్వాత వెయ్యో వెయ్యో ఒకటో నవల కవి భీమన్న అని చెప్పి నవల రాశారు. అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాశారు. అటువంటి భయంకర కలం పేరుతో ఆయన రాసిన నవలన్నీ కూడా ఎంతో ఆసక్తిగా, ఎంతో విస్మరించబడి విస్మయంతో, సంభ్రాస సంభ్రమాశ్చర్యాలతోటి జనం చదువుతూ ఉండేవారు. అపూర్వ చింతామణి, విషకన్య, జగజ్జాన, గల్లచీర ఇటువంటి నవళ్ళు పుస్తకాలు వ్యవహారిక భాషలో ఇల్లాలు, డార్లింగ్ డాలీ, నడమంత్రపు సిరి, నీవే నా భార్య, పంతులమ్మ, పగటి వేషం, చాటు మనిషి ఇలాంటి నవళ్ళు పుంకాను పుంకాలుగా సృష్టించినటువంటి మహనీయుడు ఆయన. తర్వాత ఆయన తర్వాత ఆయన పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో మరణించారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నవలు రాయడం ప్రారంభించారు. ఆయనకు ముందు పంతొమ్మిది వందల పన్నెండులో ఆయన జన్మించారు. కాబట్టి ఆయన తర్వాత వచ్చినటువంటి జనరేషన్స్ ఆయన యొక్క ప్రక్రియను చేపట్టి చలం లాంటి వాళ్ళు, చలంగారు లాంటి వారు ఎంతో తెలుగు సాహిత్యానికి ఎంతో మహత్వమైనటువంటి ప్రతిభని ప్రసాదించగలిగినటువంటి రోజులు వచ్చాయి. ఆయన ప్రతి నవల్లోనూ ఆకర్షణ ఉండేది. చింతామణైనా, జగజ్జానైనా జగజ్జానైనా ఆ నవల చదివితే చదివి ఓపెన్ మొదటి పేజీ చదవడం మొదలుపెట్టిన తర్వాత చివరి పేజీ వరకు చదవాల్సిందే. అంతేగాని మధ్యలో మడిచిపెట్టి పుస్తకం పక్కన పెట్టేటువంటి వాతావరణం ఉండేది కాదు. అలాంటి పుస్తకాలు రాసినటువంటి మహనీయులు కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారు. వారి అబ్బాయిలిద్దరు కూడా ఆయన స్మృతి పదానికి ఇప్పుడు మళ్ళా పుస్తకాలని కూడా ప్రింటింగ్ మళ్ళీ సౌలభ్యం జన జన జనావళికి లభించేటట్టుగా సౌలభ్యం వచ్చేటట్టుగా ప్రింటింగ్లు అవి చేశారు. ఆయన యొక్క జీవితం అంతా కూడా సున్నితమైనటువంటి మనస్సు మనస్తత్వం కలిగినటువంటి కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారు సామాజికమైనటువంటి బావుటాన్ని ఎత్తి స్త్రీ సమస్యల్ని, స్త్రీలు, మహిళలు ఆ రోజుల్లో అణగారిన జాతుల్లో ఏ రకంగా అయితే దళితులు అస్పృశ్యులు ఉండరు, స్త్రీలు కూడా అణగారిన జాతే.
మన ఆ రోజుల్లో స్త్రీలు కూడా ఎన్నో రకాల సమస్యలతోటి సమస్య పడి బాధలు పడుతూ ఉండేవారు. అటువంటి వితంతు వివాహాలు, బాల్య వివాహాలు, సో విద్యాభ్యాసం లేకపోవడం, సరైనటువంటి ఉపాధి లేకపోవడం, భర్తల మీద ఆధారపడడం, భర్తల యొక్క దాష్టికాన్ని భరించవలసి రావడం అని ఎన్నో రకంగా సంసారంలో ఇడుగుములు. మధ్యతరగతి కుటుంబాలు ముఖ్యంగా మనం పరిశీలించవలసింది ఏంటంటే మధ్యతరగతి కుటుంబాల్లో బాధలు అనుభవిస్తున్నట్టు స్త్రీలంతా కూడా కొవ్వలి లక్ష్మీనరసింహారావు నవలలో నవల్ని విపరీతంగా చదివేవారు. ఆ చదవడం అనేటువంటి అలవాటు ఆయన వల్లే తెలుగు జాతికి అబ్బిందని చెప్పి మనం అనుకోవాల్సి ఉంటుంది. తెలుగు జాతికి, తెలుగు మహిళకి ఆయన నేర్పినటువంటి విద్య ఏంటంటే చదవడం. చదవడం ఏంటంటే మామూలుగా ఏదో పురాణాలు, వేద వేదాలు, కావ్యాలు చదవడం కాదు. సరళమైనటువంటి భాషలో, చక్కటి భాషలో, మనసుకు అర్థమయ్యేటట్టుగా మార్గం చూపించేటువంటి భాషలో నవలు రాసినటువంటి మహనీయులు కొవ్వలి లక్ష్మీనరసింహారావు. అంచేత ఇంకో రకంగా చెప్పాలంటే గిడుగు వెంకటరమణ గిడుగు రమణమూర్తి గారి వ్యవహారిక భాష ఉద్యమం కూడా ఆ రోజుల్లో ఏంటంటే తెలుగు భాష సరళంగా ప్రజల్లోకి వెళ్ళాలి, వాడుక భాషలోకి వెళ్ళాలి, వాడుక భాష ఉద్యమానికి ఆయన ఒక రకంగా సేవ చేసినటువంటి మహనీయుల కింద మనం భావించాల్సి ఉంటుంది. ఈ సందర్భంలో మనం కొవ్వలి లక్ష్మీనరసింహారావుని స్మరించుకోవడం, ఆయన యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచించుకోవడం, అటువంటి మహనీయునికి మనం నివాళి ఘటించడం, ఈ సభావేదిక మీద ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఎంతో అవిరళమైనటువంటి సేవలు అందించినటువంటి దామోదర గుప్తా గారు, అదేవిధంగా తెలుగు సినీ రంగానికి వెన్నుదన్నుగా ఉన్న ఉంటూ నిర్మాతగా ఉన్నటువంటి రామ సత్యనారాయణ గారు, అదేవిధంగా తెలంగాణ.
కానీ ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ, కానీ ఓన్లీ త్యాగరాయ గాన సభనే ఈ కార్యక్రమాలు భుజం మీద వేసుకుని మేము నిరాటంకంగా ఏడు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాం. అటువంటి మహనీయుల ఆశీర్వాదంతో మరొకసారి అంత గొప్ప వ్యక్తిని మనం స్మరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు తుమ్మల రామసత్య తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎందరో మహానుభావులు మధుర స్మృతిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కళా జనార్దనమూర్తి గారికి ముందుగా నమస్సుమాంజలి. ఆ తరం వ్యక్తులను ఈ తరం యువకులకి పరిచయం చేయడానికి వారధిలా సారథిలా ఈ త్యాగరాయ గాన సభలో ఈ గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. త్యాగరాయ గానసభ అంటే ముందు ఒక దేవుడి గుడిలోకి వచ్చినట్టుగా మనకు ఆ ఫీలింగ్ కలుగుతుంది. అక్కడ ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్న కళా జనార్దనమూర్తి గారికి మరొకసారి ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సోదరులు శ్రీ కోలేటి దామోదర్ గుప్తా గారికి, అలాగే ఇప్పుడే అసలు ఈ కోవలి లక్ష్మీనారాయణ నరసింహారావు గారు ఎవరు అనే విషయాన్ని మా అందరికి కూడా తెలిసేలా గొప్పగా విశ్లేషణ చేసిన జయసూర్య గారికి, అలాగే శ్రీమతి గరిమెళ్ళ సీత గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఒక అద్భుతమైన కార్యక్రమానికి ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎంత నిజంగా కూడా ఇది ఒక గవర్నమెంటు అనేక శాఖలను ఏర్పాటు చేసింది. అలాగే సాంస్కృతిక శాఖ కూడా తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉందండి. వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ఒక ప్రైవేటు సంస్థ శ్రీ త్యాగరాయ గానసభ ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకం. ఆయన గురించి ఒకే ఒక మాట మాట్లాడక కూడా అర్హత లేని మేము కూడా ఈవేళ ఆయన గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. వెయ్యి నవల్స్ రాయటం అంటే ఆ తరంలో, అంటే అప్పట్లో ఇంత టెక్నాలజీ లేని రోజుల్లోనే రాయటం అంటే చాలా గ్రేట్ అచీవ్మెంటు. మా తరంలో మాకు తెలిసిన యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక గొప్ప సూపర్ హిట్ నవల్స్ రాశారు. ఆయన ఒక్కరే మాకు తెలుసు. అంటే అంతకుముందు జనరేషన్లో చేసినటువంటి ఈ కోవలి లక్ష్మీ నరసింహరావు గారి లాంటి గొప్ప వ్యక్తులు వెయ్యి నవల్స్ రాయటం అంటే భారతదేశంలో ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ఈ జనరేషన్లో అసలు అంతకంటే కాదు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీగా ఉండే ఈ జనరేషన్లో ఈ కార్యక్రమాలు చేస్తూ మా అందరికీ ఎంతో కొంత సమయాన్ని, మాకు ఒక జ్ఞానాన్ని బోధిస్తున్నటువంటి కళా జనార్దనమూర్తి గారికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, గొప్ప వ్యక్తి కోవలి లక్ష్మీ నరసింహారావు లాంటి వ్యక్తి మళ్ళీ మన దేశంలో, మన భారతదేశంలో పుట్టరు, పుట్టలేరు. అంత గొప్ప పుట్టినా కూడా ఎవరు కూడా ఇంత గొప్ప రచనలు రాయలేరు. వెయ్యి నవల్స్ రాయడం అనేది చాలా గొప్ప అదృష్టం అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you. మీరు తుమ్మలపల్లి రామకృష్ణ.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి కోలేటి దామోదర్ గుప్తా గారిని మాట్లాడవలసిందిగా కోరు.
గౌరవనీయులు కళా జనార్దన్ రావు గారికి త్యాగరాయ గాన సభ ఎందరో యాదిలో కార్యక్రమంలో ఈరోజు కొవ్వలి లక్ష్మీనరసింహరావు గారికి నివాళులు అర్పిస్తూ, నిజంగా ఎంతమంది అంటే మరుగున పడిన వ్యక్తులను బతికుంటేనే జ్ఞాపకం చేస్తలేరు ఈ సంఘం. ఇప్పుడు మర్చిపోయిన వ్యక్తులను, ఎక్కడెక్కడో వ్యక్తులను వెతికి మహానుభావులు వాళ్ళంతా నిజంగా కారణ జన్మలు వీళ్ళందరూ, వీళ్ళందరినీ వెతికి తీసుకొని వచ్చి నేటి సమాజానికి పరిచయం చేయించున్నందుకు మీ కృతజ్ఞతలు సార్ జనార్దన్ గారికి. నిజంగా ఇటువంటి మహానుభావుల కార్యక్రమం అంటే ఇది ఒక పవిత్ర కార్యక్రమం, భగవంతుని కార్యక్రమం నేను భావిస్తా. అటువంటి కార్యక్రమం నేను కూడా భాగస్వామిని అవుతున్నా అంటే నిజంగా మళ్ళొకసారి కూడా మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాతో పాటు అతిథిగా వచ్చిన గౌరవనీయులు రామ్ సత్యనారాయణ గారికి, గౌరవనీయులు జయసూర్య గారు ఇప్పుడే కొవ్వలి లక్ష్మీనరసింహరావు గారి గురించి విశదీకపరిచారు. చాలా అన్నీ వారి కూడా తనుకట తణుకులో చాలామంది ఉన్నారు మహానుభావులు. గాయనిమణి సోదరిమణి గీతా గారికి, సారీ గరిమెల్ల సీత గారికి, కరెక్ట్ క్షమించాలమ్మా. మరి పెద్దలందరికీ నమస్కరిస్తూ ఈరోజు లక్ష కొవ్వలి లక్ష్మీ నరసింహారావు గారు వెయ్యి నవలలు రాశారు. నిజంగా మా రామ్ సత్యనారాయణ గారు వంద సినిమాలు తీశారండి. జనార్దన్ వంద పైన వంద సినిమాలు తీశారు. అట్లా వెయ్యి నవలలు ఆ రోజుల్లో బ్రిటిష్ రూలింగ్ చేసిన సమయంలో ఒక మధ్యతరగతి వారి గురించి, అణగారిన కులాల గురించి వారి అభివృద్ధి ఎట్లా అనే ఆలోచన ఆయన ఒక విప్లవాత్మక ప్రతినిధి, నవలా ప్రతినిధి అని చెప్పచ్చు. ఒక స్త్రీల గురించి ఇప్పుడే జయసూర్య గారు చెప్పారు, స్త్రీల గురించి మధ్యతరగతి గురించి రాశాడు అంటే ఆ రోజుల్లో ఉన్న నవల ప్రతినిధి విప్లవాత్మక ప్రతినిధిగా చెప్పుకోవచ్చు. వెయ్యి నవల పైన రాసిన కోవెల నరసింహరావు భయంకర అనే బిరుదుతోటి ఆయన సుపరిచితులు. మరి నిజంగా వారు డీటెయిల్స్ మాట్లాడారు. వారి యాదిలో ఇవాళ వారికి నివాళులు అర్పించడం అంటే మామూలు విషయం కాదు. మరి గల్ల చీర, పల్లెపడుచు లాంటి నవలలు కూడా రాసిన వ్యక్తి, మరి ఎన్నో నవలలు రాసి మధ్యతరగతి వారికి పరిచయము అంటే సామాన్య భాషలో వాడుక భాషలో మరి రాసిన వ్యక్తి గల్ నరసింహరావు లక్ష్మీ నరసింహరావు గారికి నివాళులు అర్పిస్తూ ఇటువంటి గొప్ప వ్యక్తులను పరిచయం చేయించే కార్యక్రమం, ఎందరో మహానుభావుల కార్యక్రమం నన్ను కూడా తరచుగా నేను వస్తున్నా, నేను అదృష్టంగా భావిస్తున్నా. మరి మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్. మా కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారు ఎలా అయితే వెయ్యి నవలు రాశారో, మన వేదికపై ఉన్న పెద్దల గురించి, మా తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారి గురించి ఒక మాట చెప్పాలండి. ఈ రోజుల్లో సినిమాకి ఆకర్షితులై చాలామంది ఊళ్ళలోంచి వాళ్ళ ఆస్తులు అన్నీ అమ్మేసుకుని ఒక మధ్యవర్తి మాటలు విని పాపం చాలామంది సినిమా నాలుగు కోట్లని దిగి ఒక సగం కంప్లీట్ అయిపోయి ఉన్న సినిమాలు రెండు మూడు వందల పైన ఉన్నాయని ఆయన ఇంటర్వ్యూలో చూశాను. చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఈ మాయగాళ్ళ చేతుల్లో పడిపోతున్నారు. మీరు సినిమా తీసేటప్పుడు ఒక అవగాహనతో తీయండి అని వారి దగ్గరికి రిజిస్ట్రేషన్కి వచ్చే వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ కల్పిస్తున్నారంటే మామూలు విషయం కాదు. తుమ్మలపల్లి సత్యన రామ సత్యనారాయణ గారు షావుకార్. మా పూర్వము ఒక సామెత ఉండేది, ఒక డెబ్బై ఐదు అనాలు ఇచ్చి షావుకారుతో స్నేహం చేయమన్నారు. ఎందుకంటే ఏ విధంగా డబ్బును జాగ్రత్త చేయాలి, ఎలా ఉండాలి, ఎలా దూబ్రా చేయకూడదు, ఎలా కుటుంబాన్ని ఉన్నంతలో ఎలా సాకాలి అని వీళ్ళు అద్భుతంగా వీళ్ళు ఆ కుటుంబం నుంచి మేము మనందరం కూడా నేర్చుకోవాలి. చాలామంది నాకు తెలిసి షావుకారులలో ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారు, ఏది జనాలను ముంచిన వాళ్ళు కానీ, లేకపోతే అప్పుల పాలైన వాళ్ళు కానీ, ఇబ్బందులు పెట్టిన వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఏ చిన్న షావుకారు ఇంట్లోకి వెళ్ళినా ఒక పది లక్షలు వాళ్ళ ఇంట్లో క్యాష్ పెట్టుకుంటారు. అది ఒక ధైర్యం, ఒక ఇది. అలా వారి వీడియోలు నేను ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, యూట్యూబ్లో వారి వీడియో చూశాను. ఒకరోజు నేను ఏదో కార్యక్రమంలో ఉన్నాను, అక్కడ వెయిటింగ్ చేయాల్సి వస్తే ఈయన వీడియో కనపడింది, ఇంటర్వ్యూ ఇస్తున్నది. చూస్తే నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఈ లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా నేను విన్నపం చేస్తున్నా, మధ్యవర్తుల మాట వినకండి. ఫస్ట్ మీరు రామసత్యనారాయణ గారు లాంటి వారు సినిమా తీసినప్పుడు ఒక ఆరు నెలలు వారు తీసే సినిమాలో మీరు కూడా ఉద్యోగస్తులుగా ఒక రూపాయి జీతభత్యం లేని వాళ్ళలాగా ట్రైనింగ్ తీసుకోండి. ఎలా ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఈ కెమెరా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఎలా వీళ్ళు రెమ్యునరేషన్ ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు అంటే మీకు ఆరు నెలల్లో కొంప మునిగిపోయేది ఏం లేదు. తర్వాత మీ సినిమాని వాడు నాలుగు కోట్లు అన్నవాడు మీరే కోటిన్నరకి తీసుకోవచ్చు. ఏం సార్? అలా చాలా మా రాణిగంజ్లో మాది వ్యాపారం అండి. మేము తొమ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై ఒకటిలో నష్టం పోయాము బిజినెస్లో. దగ్గర దగ్గర ఆ రోజుల్లో ఒక డెబ్బై లక్షలు మాకు రావాలి. అప్పుడు చాలామంది అన్నారు బ్రాహ్మణ వ్యాపారం ఇలాగే ఉంటుంది, బ్రాహ్మణ వ్యవసాయము బ్రాహ్మణ వ్యవసాయ వ్యాపారం అని ఒక వెటకారంగా మాట్లాడారు మార్కెట్లో ఉన్న వాళ్ళ తోటి వ్యాపారస్తులు. దాన్ని మేము ఛాలెంజింగ్గా తీసుకుని మా దీక్షితులు గారు మేము చాలా నిలబడి ఏ మార్కెట్లో అయితే మమ్మల్ని వెటకారం చేశారో ఆ మార్కెట్కి ప్రెసిడెంట్గా నేను దాదాపు ఏ ఏడు టర్మ్లు ఇనార్మస్ ప్రెసిడెంట్గా నేను కంటిన్యూ అయ్యాను. ఎందుకు చెప్తున్నానంటే మనం నేర్చుకోవాలి, నష్టపోగానే మళ్ళీ అదే నష్టాల్లో వ్యాపారంలో చూసుకోకూడదు. ఎక్కడ మనం తప్పు చేసామో అవన్నీ ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తే చాలా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకురావచ్చు. అలా చాలామందికి నేను చెప్తూ ఉంటాను. నేను ఏదైనా ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలు కోలేటి దామోదర్ గుప్తా గారికి, తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారికి, ఒక సోదరి గర్మిల సీత గారికి, మా జయసూర్య గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి సభాముఖంగా మా తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఒక ప్రొడ్యూసర్గా ఒక రాబోయే ప్రొడ్యూసర్లకి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టండి. అది మా త్యాగరాయ గాన సభలో పెడితే బాగుంటుంది. చాలామంది షార్ట్ ఫిలిమ్స్ అని అవన్నీ ఇవన్నీ తీసి కూడా నేను ఈరోజు కనపడ్డవాడు ఆరు నెలల తర్వాత నాకు కనపడినప్పుడు బక్కగా చిక్కి శల్యం అయిపోతున్నాడు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మీ యొక్క ప్రోగ్రాం చాలా ఉపయోగపడుతుంది అని, అందులో వచ్చిన ఒక ఐదారు వందల మందిలో ఒక యాభై మంది విని బాగుపడినా మన పుణ్యమే కదా సార్. ఒకటి దిప్పు యాభై మంది వింటారు, ఎందుకంటే మాయ కబుర్లు ఉంటాయి, మా దగ్గరకు వస్తారు.
వినండి, నా గురించే చెప్తా. త్యాగరాయ గాన సభలో నేను ఉంటా. సార్ మీరు ఎంత అందంగా ఉన్నారు సార్ అంటారు. విషయానికి రండి అంటాను. అప్పుడు చెప్తారు, నాకు మెయిన్ హాలు ఆ రోజు నాకు ఫ్రీగా కావాలండి అంటారు. మినీ హాలు ఫ్రీగా కావాలి. అమ్మ నాకు సన్మానం పిచ్చి లేదు, కూర్చునే కుర్చీ వేసుకుని నేను పక్కన కూర్చునే పిచ్చి లేదు, నన్ను వదిలేయండి, నాకు ఒక అవార్డు ఇయ్యరు, నాకు వద్దు. నేను ఊ అంటే నాకు తెలిసి ఒక వెయ్యి అవార్డులు నా ఇంట్లో జాగా కూడా ఉండేది కాదు, అన్ని అవార్డులు వచ్చాయి. నాకు అవార్డులు వద్దు, ఏం వద్దు, నన్ను బయటకు పోయి ఎలాగో తిట్టుకుంటారు. నేను తొంభై తొమ్మిది ప్రోగ్రాంలు ఫ్రీగా ఇచ్చి వందో ప్రోగ్రాం ఇవ్వకపోయినా జనార్దనమూర్తి చెడ్డవాడనే అంటారు. అదేదో మొదటి ప్రోగ్రాంకే అంటే అయిపోతుంది కదా. ఇక తిట్టుకునేది ఎలాగో తిట్టుకుంటారు. మీరు ఎవరినైనా అడగండి మా వాళ్ళని, అసలు ఆయన ఎవడు ఎవరికి లొంగడు అంటాడు. అంటే ఇన్స్టిట్యూషన్ని మన స్వార్థం కోసం పణంగా పెట్టకూడదు. ఓ పది మంది పెద్దలు నన్ను బెదిరిస్తున్నారు కదా అని వాళ్ళకి లొంగిపోతే అందరికీ లొంగిపోయినట్టే. ఒక ప్రిన్సిపల్ అనేది ఉండాలి. నేను అందరికీ అదే చెప్తాను. నేను నేను నాకు అసలు అవార్డు వద్దు, ఎవరెవరో పెద్దవాళ్ళు వస్తున్నారు సార్ మీకు కూడా గెస్ట్గా వేస్తాను, వద్దు, నేను రాను, నా పేరు వేయకండి. హ్యాపీగా నా ప్రోగ్రామ్స్ నాకు ఉన్నాయి, నెలకి ఇరవై ప్రోగ్రాంలు చేసుకుంటాను నేను హ్యాపీగా. మా ప్రపంచం వేరేది ఉంటుంది. ఇలాంటి మహానుభావుల్ని తలుచుకుంటాం. సప్తాహాలు మొన్న ఇన్నగర్ సప్తాహం చేసాం వారం రోజులు అద్భుతంగా. అలాంటివి మాకు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు దసరాలు వస్తున్నాయి, నృత్యోత్సవం డ్యాన్స్ ఫెస్టివల్ తొమ్మిది రోజులు చేస్తున్నాం సార్. అలా ఇప్పుడు మిమిక్రీ వాళ్ళు వస్తే కూడా చెప్పి ఆగస్టులో మీకు ఇస్తాను, వారం రోజులు మిమిక్రీ ఫెస్టివల్ చేద్దాం ఇద్దరం కలిపాను. అలా మా ప్రపంచం వేరు గానగా. మరొకసారి సభాముఖంగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా రామ సత్యనారాయణ గారి వల్ల సొసైటీ బాగుపడుతుంది. ఈ కొత్తగా సినిమా ఆశ మీద వచ్చే వాళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెడితే బాగుంటుందని నేను సభాముఖంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి.